పరిసరాల పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించాలని, కాకినాడను స్వచ్ఛ నగరంగా ఉంచాలని, తడి పొడి చెత్తను వేర్వేరుగా అందజేసి పారిశుద్ధ్య నిర్వహణకు సహకరించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో గత నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు బుధవారంతో ముగిశాయి. గాంధీ జయంతి సందర్భంగా ఆఖరి రోజైన బుధవారం కాకినాడ నగరంలో వివేకానంద పార్కు నుంచి మెక్లారిన్ హైస్కూల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని అన్ని సచివాలయాల సిబ్బంది, నగరపాలక సిబ్బంది, మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు, యానిమేటర్లు, సీఈఓలు ఇలా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ముందుగా ఈ ర్యాలీని సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, కమిషనర్ భావన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను డ్రోన్ తో ఎగురవేయడం అందరినీ ఆకట్టుకుంది. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముగింపు సందర్భంగా ఆఖరి రోజు బుధవారం మెక్లారిన్ హై స్కూల్లో కమిషనర్ భావన ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు చేశారు. మెరుగైన సేవలు అందించిన పారిశుద్ధ కార్మికులను ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, కమిషనర్ భావన దుశ్శాలువాలతో సత్కరించి సర్టిఫికెట్లను అందజేశారు. అలాగే పారిశుద్ధ కార్మికులకు రెయిన్ కోట్లు, పీపీఈ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Additional Commissioner Sudhakar, Deputy Commissioner Manohar, SE Satyakumar, MHO Doctor Prithvicharan, Manager Satyanarayana, TPRO Shailaja, MEPMA City Mission Manager Venkatraju, అన్ని విభాగాల ఇన్ఛార్జీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్ర నా భారతదేశాన్ని పరిశుభ్రంగా స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ.
ఈరోజు మన దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు మన కాకినాడ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. మనం గతంలో కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసుకున్నాం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం చేసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇప్పటికే చాలా అవేర్నెస్ వచ్చింది, కానీ ఇంకా కూడా లోపాలు కనిపిస్తున్నాయి. ఇటు ప్రభుత్వంలో అధికారులు ఎంత పని చేసినప్పుడు కూడా ప్రజల్లో అవేర్నెస్ రాకపోతే అది వృధా అవుతుందంతా కూడా. మనం చెప్తున్నాం, ఈరోజు డస్ట్బిన్లు ఇచ్చాం, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని చెప్తున్నాం. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇంకా వీధుల్లో వేస్తున్నారు, కొంతమంది కాలువలు వేసేస్తున్నారు. ఆ కాలువలు వేయడం వల్ల కాలువలు కూడా స్ట్రక్ అయిపోతున్నాయి. అక్కడ కూడా డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి వీలు కాకుండా పోతుందంటే ప్రజలే అందులో చెత్త వేసేస్తున్నారు. అటువంటి జరగకుండా ఉండడం కోసం మన కాకినాడ మనమే కాపాడుకోవాలి. నేనేమంటానంటే ఈ రోజున మీరు మనం అందరు కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది. ఏదో మేము చేస్తే అయిపోదు. ఏదైనప్పుడు కూడా రోడ్డు మీద చెత్త వేయకుండా, కాలువల్లో చెత్త వేయకుండా ఆ చెత్తని ఈ కార్పొరేషన్ ఏదైతే అధికారులు వస్తారో వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వడే కాకుండా అది కూడా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఈ హోటల్స్ కానీ ఏదైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళని కూడా చెప్తున్నాం, ఎక్కడ బండి ఉంటే అక్కడ మీరు డస్ట్బిన్ పెట్టుకుని అందులో ఏమని చెప్పాలి. ఆ తిన్న తర్వాత పక్కన వేస్తుంటే అన్నీ ఎగురుకుని వెళ్ళిపోతున్నాయి రోడ్ల మీద. అటు కూడా పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు కంట్రోల్ చేస్తాం. ఏదైనా కూడా ప్రజలు మీరు అందరూ సహకరించాలి. చెత్త ఎక్కడ కూడా రోడ్డు వేయకూడదు, చెత్త ఎక్కడ కాలువలు వేయకూడదు. ఆ విధంగా మన కాకినాడని స్వచ్ఛత కాకినాడగా మనం తీర్చిదిద్దుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటివరకు ఈ 15 రోజులు కార్యక్రమం.
Today on the eve of Mahatma Gandhi Jayanti ఈ ర్యాలీ పెట్టడం జరుగుతుంది. From Vivekanand Park till McLaren School ఒక 15 minutes walk for Swachhata Hi Seva పెట్టడం జరుగుతుంది. మాకు 300 400 అందరూ సెక్రటేరియట్ స్టాఫే ఉన్నారు. మా అందరూ శానిటేషన్ కోసం చాలా కమిట్మెంట్గా పెట్టారు. 17 సెప్టెంబర్ నుంచి స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరిగింది. నేషన్ వైడ్ ప్రోగ్రామ్ ఇది. 1 అక్టోబర్ వరకు అన్ని ఈవెంట్స్, చాలా ఈవెంట్స్ చేస్తాము. టోటల్ 360 ఈవెంట్స్, రకరకాలుగా ఈవెంట్స్ మనం కంప్లీట్ చేసేసాము. అందులో 14 CTUs for cleanliness అదే కూడా మొదలు పెట్టడం జరిగింది. అండ్ సర్కిల్స్ మా దగ్గర 14 సర్కిల్స్ ఉన్నాయి. అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఈవెంట్స్ ఫర్ మాస్ పార్టిసిపేషన్, అన్ని జనులు భాగీదారీ కోసం అన్ని పెట్టడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ గారు జయంతి కాబట్టి ఒక ఫైనల్ ఈవెంట్ పెట్టడం జరుగుతుంది. మెక్లరెన్ స్కూల్లో మనం ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చారు. ఎమ్మెల్యే గారికి చాలా thanks. అక్కడ చాలా ఎన్జిఓస్ కానీ, మన మంచి వర్కర్స్ కానీ అందరికీ రికాగ్నిషన్ కూడా చేయడం జరుగుతుంది. సో అక్కడ మనం వెళ్తున్నాము. I thank everybody to give their 100% for their hard work, for participating in this 2 week long event. I thank everybody for making it a grand success. I thank MLA Garu also for joining us in the final rally. Thank you.